నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయమునందు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి నేడు కార్యకర్తలతో సమావేశం అయ్యారు. ఈ సమావేశంలో మొదటగా టీడీపీ పార్టీని విడిచి వైఎస్ఆర్సీపీలో నూతనంగా చేరిన మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారదను ఆ పార్టీ పట్టణ కన్వీనర్ ఢిల్లీబాబు మరియు నక్కా వెంకటేశ్వర్లు శాలువాలతో సన్మానించారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు దొంతు శారద, బాలకృష్ణల అభిమానులు పలువురు ఆనం చేతుల మీదుగా కండువా స్వీకరించి పార్టీలో చేరారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినందుకు మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద ఆనందాన్ని వ్యక్తపరిచారు. అంతేకాకుండా అధికార పార్టీలో ఎన్నో బాధలు పడ్డ మేము వైఎస్ఆర్సీపీని గెలిపించడానికి కసిగా ఉన్నామని అన్నారు. అనంతరం ఆనం రామనారాయణ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తూ కార్యకర్తలు సన్మానించారు. ఈ సందర్భంగా ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ప్రచారానికి ఇంకా ఒక్కరోజు మాత్రమే ఉందని, రేపు వెంకటగిరి రాజులు అధికారిక నిర్ణయం తర్వాత వారితో పాటు అందరితో చర్చించి ఎన్నికల ప్రచార శైలిని ప్రారంభించుకుందాం అని కార్యకర్తలతో అన్నారు. అదేవిధంగా ప్రతి నివాసంలో ఉన్న ఓటర్లను కార్యకర్తలు తమ వంతుగా కృషి చేసి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయించి జగనన్నను సీఎంను చేయాలని కోరారు.
మున్సిపల్ పరిధిలో, పట్టణ పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమైంది అని చెప్పి మనం అందరం కూడా భావించాల్సిన అవసరం ఉంది. దీనితో పాటు రేపు వెంకటగిరి సంస్థానంలో పెద్దలు అలాగే గౌరవనీయులందరూ కూడా రేపు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసే అవకాశం ఉంది. ఆ కార్యక్రమం కూడా ఒక మంచి వాతావరణంలో సహృదయంతో పూర్తవుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. 18వ తారీఖు నుంచి ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. ఇప్పటికే షెడ్యూల్ ప్రకటించారు. షెడ్యూల్ ప్రకటించగానే కోడ్ అమల్లోకి వచ్చింది. నోటిఫికేషన్ ప్రకటించగానే నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుంది. నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమై ఆ ప్రాసెస్ పూర్తయ్యేటప్పటికీ మనకి కేవలం 12 రోజులు మాత్రమే ఎన్నికల ప్రచారానికి సమయం ఉంది. ఈ 12 రోజుల్లోనే వెంకటగిరి నియోజకవర్గ ప్రచారాన్ని అంతా కూడా పూర్తి చేయాలి. అభ్యర్థులుగా ఎవరికి అది అంత సాధ్యపడినటువంటి విషయం.
పార్టీ నాయకత్వం, స్థానిక నాయకులు, కార్యకర్తలే ముందుండి ఈ ప్రచార భాగాన్ని నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది. ఒక 15 రోజుల సమయంలో మనం అత్యంత జాగ్రత్తగా నడవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎలాంటి తప్పటడుగులు లేకుండా, పొరపచ్చాలు లేకుండా ఈ చివరి ఎన్నికల షెడ్యూల్లో ఆ టైంలో అనేక రకాల ఒత్తిళ్లు వస్తాయి, అనేక రకాల ప్రలోభాలు వస్తాయి. వాటన్నిటినీ మనం తట్టుకొని నిలబడి మన పార్టీ యొక్క లక్ష్యాన్ని సాధించడంలో కానీ, జగన్మోహన్ రెడ్డిని ఒక్కసారి మనం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసుకునే దానికి ప్రజల దగ్గరికి వెళ్ళి ఒక్కసారి మీరు ఒక్క ఓటు వేయండి, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయండి, యువకుడు అనేక వాగ్దానాల్ని నిలబెట్టాలని చూసేటువంటి వ్యక్తి కాబట్టి అటువంటి వ్యక్తుల యొక్క అవసరం ఈ రాష్ట్రానికి ఉంది, ఉండకుందని నచ్చజెప్పే ప్రయత్నం మనం అందరం చేయాల్సి ఉంటుంది. ఎల్లుండి అభ్యర్థుల జాబితా ఇడుపులపాయలో ప్రకటించబోతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రకటన అయిన వెంటనే అభ్యర్థులందరూ రంగంలోకి దిగడం జరుగుతుంది. అలాగే మన నియోజకవర్గ అభ్యర్థిత్వం కూడా పూర్తి స్థాయిలో ఆయన సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే మనకి సమాచారం ఉన్నా అధికారిక సమాచారం మాత్రం 16వ తారీఖు ఉదయం చెప్పడం జరుగుతుంది. ఈలోగా మనం మన కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ప్రకటన రాగానే ఒక ఎన్నికల ప్రచార ప్రణాళికను కూడా రూపొందించుకోవాలి. మండల ప్రాంతాల్లో ఏ విధంగా ఎంత సమయం కేటాయించాలి, అలాగే మన వెంకటగిరి పట్టణంలో ఎంత సమయం మనం కేటాయించుకోవాలి, దీంతో పక్కనే ఉన్నటువంటి వెంకటగిరి రూరల్ మండలంలో ఏ విధంగా ప్రచారాన్ని నిర్వహించుకోవాలి, ఇటువంటి అన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా పెద్దలందరితో మాట్లాడి మండల కన్వీనర్లు, బూత్ కన్వీనర్లు, అలాగే చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు, అలాగే రేపు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వెంకటగిరికి వచ్చిన తర్వాత పెద్దలందరితో కూడా ఒకసారి మాట్లాడుకొని ఒక కార్యక్రమాన్ని, ప్రచార ప్రణాళికని రూపొందించుకుంటాం. రూపొందించుకొని ఆ ప్రణాళిక ప్రకారం పూర్తి స్థాయిలో ప్రచారాల్లో మనం దిగాలి. 24 గంటలే సమయం. 24 గంటల తర్వాత కేవలం ప్రచార ప్రణాళికను అమలు చేయడం తప్ప ఇంకొకటి లేదు. అయితే ఈ సమయంలో నేను ముందు చెప్పినట్లు చాలా జాగ్రత్తగా ఉండి మనం అందరం ఒక్క మాటగా కలిసి పనిచేయాలి. ఇవాళ మనం చేసేటువంటి ఈ ప్రయత్నం ఇవాళ మన కొరకు కాదు, ఈ తరం కొరకు, రేపటి తరం కొరకు. ఇప్పటికే అనేక విధాల నష్టపోయినా, మోసపోయినా, అనేక విధాలుగా వంచనకు గురైన ఈ రేపటి తరానికి ఒక మంచి మార్గాన్ని చూపించాలంటే దానికి స్వచ్ఛమైనటువంటి నిర్ణయంతో ఒక మాట మీద ముందుకు సాగాలనేటువంటి పట్టుదలతో కృషి చేసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనం అందరం పెద్ద ఎత్తున ప్రచారంలోకి తీసుకురావాలని.